కాంగ్రెస్ అగ్రనేత priyanka gandhi ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తారా? లోక్సభ బరిలోకి priyanka gandhi దిగబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. vayanad సీటుకు రాహుల్ గాంధీ రాజీనామా చేసే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. రాహుల్ గాంధీ vayanad సీటుకు రాజీనామా చేసిన తర్వాత జరిగే ఉప ఎన్నికల్లో ప్రియాంక పోటీ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. కాంగ్రెస్ కంచుకోటలైన అమేథీ లేదా రాయ్బరేలీ నుంచి ప్రియాంక పోటీ చేస్తారనే ప్రచారం లోక్సభ ఎన్నికల సమయంలో జోరుగా సాగింది. చివరికి ఆమె అసలు పోటీకే దూరంగా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ గాంధీ vayanad, రాయ్బరేలీ నుంచి భారీ మెజార్టీతో విజయం సాధించారు. అయితే ఏదో ఒక స్థానం నుంచి మాత్రమే ఆయన కొనసాగాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రాహుల్ తన సోదరి కోసం vayanad స్థానానికి రాజీనామా చేయనున్నారని, దీంతో అక్కడ జరిగే ఉప ఎన్నికల్లో ప్రియాంక పోటీ చేస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. 2019లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన ప్రియాంక అప్పుడు జరిగిన లోక్సభ ఎన్నికల్లో వారణాసి నుంచి ప్రధాని మోదీపై పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. ఆమెకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో అదంతా ఒట్టి ప్రచారమేనని తేలిపోయింది. తర్వాత 2022లో జరిగిన ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచార బాధ్యతల్ని తన భుజాలపై వేసుకున్నారు. విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇక తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించిన రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ అక్కడ రాహుల్ పోటీ చేసి విజయం సాధించారు.